పని లేదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇక్కడ శాసనసభ్యుడిగా నేనున్నాననే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా.
మండలం నుంచి ఒక్కొక్కరు పేరు పిలిచే వాళ్ళు మాత్రమే పైకి రండి. తర్వాత అందరూ ఒకసారి నిలబడి కింద ఫోటో తీసుకొని మనం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. 178 రూపాయల్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారు మంజూరు చేయించడం జరిగింది. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మార్తాల చిన్న గురువారెడ్డి వారికి 56,224 రూపాయలు శాసనసభ్యుల వారు మంజూరు చేయించడం జరిగింది. దొంత దిబ్బయ్య స్థానిక శాసనసభ్యుల ద్వారా 70,000 రూపాయలు వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 80,000. గుంటిక శ్రీనివాసులు, ఎలకోట, కంభం. గుంటిక శ్రీనివాసులు, గుంటిక శ్రీనివాసులు, ఔరంగాబాద్. ఎన్ఎంకి 48,905 రూపాయలు, 64,706 రూపాయలని సీఎం. గోపన్పల్లి కాజావలి, పున్నెల్ల, కంభం మండలం. తదనంతరం పిక్కిలి తిరుపతమ్మ గారు.
మా నియోజకవర్గంలో 135 మందికి 1,89,00,000 రూపాయల్ని పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేద వర్గాల యొక్క ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ కనపరుస్తున్నారో ఇప్పుడు నేను చెప్పినటువంటి సంఖ్యలను బట్టే మీకు అర్థమవుతూ ఉంది. ఈరోజు చిన్న జ్వరం వచ్చి హాస్పిటల్కి పోతేనే వేల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో పేద వర్గాలు ఏదైనా ఒక పెద్ద జబ్బు చేస్తే ఉన్న ఆస్తులనే తాకట్టు పెట్టినా కూడా ఆ డబ్బు ఆ ఆరోగ్యం ఖర్చు కోసం సరిపోని పరిస్థితులలో నేనున్నాను అంటూ భరోసానిస్తూ ఎన్ని లక్షలు ఖర్చైనా ఒకవైపు ఆరోగ్యశ్రీ కింద, రెండో వైపు ఆరోగ్యశ్రీలో కవర్ కానటువంటి జబ్బులు ఏమున్నా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఈరోజు డబ్బులు అందించడం అంటే ఇది పేదల ప్రభుత్వం కాబట్టే ఈ పనులు జరగగలుగుతున్నాయని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మా నియోజకవర్గంలో గడిచిన 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 20 కోట్ల రూపాయల డబ్బులని దాదాపు కొన్ని వేల మందికి ఇక్కడ డబ్బులు మేము సిఎంఆర్ఎఫ్ ద్వారా కానీ ఎల్ఓసిస్ ద్వారా కానీ అందించడం జరిగింది. మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఆకాంక్షలు, ప్రభుత్వం మీద వారు పెట్టుకున్నటువంటి ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా మన ప్రభుత్వం ఉంది. నేను ఒకటే మాట చెప్తున్నాను, చేసే చేయికి శక్తినివ్వండి, ప్రభుత్వాన్ని ఈరోజు ఆదరించండి, ఆశీర్వదించండి. ఇది పేదల ప్రభుత్వం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రభుత్వం. ఈ వర్గాలకు బాసటగా వెన్నుదన్నుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ మేలు చేస్తూ పోతూ ఉంది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి క్రమంలో 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేయడమే కాకుండా, దివ్యాంగులకు 3,000 పెన్షన్ 6,000 కాకుండా 10,000, 15,000 ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా పెన్షన్ అందిస్తూ వారికి భరోసానిస్తుంది. రెండవ వైపు దీపం కనెక్షన్ల ద్వారా 3 సిలిండర్లకి వారికి సంవత్సరానికి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. అలాగే అన్న క్యాంటీన్లను ఓపెన్ చేసింది. రేపు జూన్ నెలలోపు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే క్రమంలో భాగంగా ఒకవైపు రైతుకు ఏదైతే 20,000 రూపాయలు అందించేటువంటి కార్యక్రమం, లేదా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసే కార్యక్రమం, ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు చిత్తశుద్ధితో ఈరోజు చేయబోతుంది మన యొక్క ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం, అలాగే మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో మభ్యపెట్టి మాయమాటలు చెప్పి ప్రచారపు ఆర్భాటాలతో ప్రజలను మభ్యపెట్టినటువంటి ప్రభుత్వం నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు 15,000 తల్లికి మనకి అమ్మఒడి ఇస్తున్నానని చెప్పి లాస్ట్లో 13,000 ఇచ్చాడు. ఒక సంవత్సరం వేస్తే రెండో సంవత్సరం వేయనటువంటి దుస్థితి. ఇదే కాకుండా రైతుకి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు, గిట్టుబాటు ధరలు లేవు. అలాగే పేద వర్గాలకి నాకు తెలిసినంత మటుకు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఏదైతే డబ్బు ఆరోగ్యం కోసం ఉంటుందో 10% మించి ఇవ్వలేదు. ఇప్పుడు మేము ఇచ్చినటువంటి డబ్బుని సగర్వంగా చెప్తున్నాం, వారు ఖర్చు పెట్టిన డబ్బు 50% తక్కువ కాకుండా అందిస్తుందనంటే వారు పేదవారికి పెట్టినటువంటి డబ్బు పట్ల వారు ఎంత ఇబ్బందులలో డబ్బు తీసుకొచ్చుంటారో ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదారంగా ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు అందజేస్తున్నారని తెలియజేస్తూ, ఏది ఏమైనా మరలా మరలా చెప్తున్నాను, చేసినటువంటిది చెప్పుకుందాం. ఈరోజు ఎవరైతే ఇక్కడ లబ్ధిదారులు అందరూ ఉన్నారో మీరు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా డబ్బు అందజేశాడని తెలియచెప్పాలి. మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఆ దిశగా ఈ రాష్ట్రంలో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.